ఇక తర్వాత కిబో కాయిన్కు Coins ట్రాన్స్ఫర్కి సంబంధించి, అంటే బీసీటీ కాయిన్స్కి సంబంధించి ఆదివారం నాటికి కంప్లీట్ చేస్తాను. నేను అయిపోయిన తర్వాత వాయిస్ ఇస్తాను. అప్పటి నుంచి మీరు మీ ఫోన్ నెంబర్తో ఎన్ని ఐడీలు చేశారో అన్ని ఐడీలను వాళ్ళకి ఇష్టపడితే మీరు చేసుకొని వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి ఇష్టపడితే మీరు చేసుకోవచ్చు, ఎందుకంటే ఫోన్ నెంబర్ మీది, మీకే ఓటీపీ వస్తుంది. కాబట్టి దీని మీద ఎటువంటి సంబంధం నాకు ఉండదు. నా Coins పోయే డాడీ, నా అకౌంట్ ఇది అయిపోయింది, మా సీనియర్ నెంబర్ ఇచ్చాడు ఫోన్ నెంబరు, మరి ఆయనకే ఓటీపీ వెళ్ళింది, నన్ను ఏం చేయమంటావు, ఇలాంటివి నన్ను అడగండి. ఎందుకంటే మీ సీనియర్ నెంబర్ని ఇవ్వకూడదు, ఎవరిది వాళ్ళే ఇచ్చుకోమని చెప్పాను. ఒక కుటుంబం కోసం ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు వరకు చేసుకోండి అని చెప్పాను. అప్పుడు అడిగితే అది కూడా, కానీ దీన్ని వేరేలా వాడి వందల్లో చేశారు. అప్పుడు వాళ్ళ ఫోన్ నెంబర్ మార్చుకోవడానికి నేను అవకాశం ఇచ్చాను అనుకోండి, ఇప్పుడు చాలా తప్పులు జరిగిపోతాయి. ఎవరిదెవరో ఫోన్ నెంబర్ మార్చేస్తారు. ఎందుకంటే వీటిలో ఓటీపీలు ఒరిజినల్ ఓనర్ దగ్గర కాకుండా వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి. దాన్ని సవరించడం, అందుకనే అదే ఫోన్ నెంబర్ మీదే చేసుకోవాలి, అది మీరే మాట్లాడుకోవాలి. ఏ ఫోన్ నెంబర్ ఉందో ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అది పెడితే కంపెనీకి దానికి ఏ సంబంధం ఉండదు, మీరే చూసుకోవాలా క్లియర్గానే. నాకు ఓటీపీ ప్రధానం. మీకు ఇంకోటి చెప్తాను, బ్యాంకులో క్యాష్ ఉందనుకోండి, దానికి ఓటీపీ అడుగుతాడు. ఓటీపీ మనం ఇచ్చేస్తే అవతల డ్రా చేసుకుంటే మనం ఏం చేయలేం దానికి. ఓటీపీ అనేది చాలా ఇంపార్టెంట్. ఓటీపీలు ఎవరికి ఇవ్వకూడదు. అంటే ఒక ఫోన్ నెంబరే అన్నిటికీ మూలం కాబట్టి జాగ్రత్తగా దాచుకోండి, జాగ్రత్తగా చేసుకోండి. మరి నా ఫోన్ పోయింది లేదా నా నెంబర్ పోయిందంటే ఇవన్నీ తర్వాత, ఇవన్నీ జరిగిన తర్వాత చిట్ట చివరిలో దానికి ఏం చేయగలను, దానికి ఎలా చేస్తే బాగుంటుంది, దానికి కేవైసీ చేయాలా, ఏం చేయాలనేది నేను ఆలోచించి చేస్తాను. ఓకే రెడీస్, జాగ్రత్తగా అవి చేయండి. మనకున్నది ఇరవై మూడు ఆగస్టుకి రెండు రోజులు గోయింగ్ ఆన్. ఇంకా మనకి ఇరవై ఎనిమిది రోజులు, ఇరవై ఏడు రోజులు ఉంది వరైపోతే. కాబట్టి ఫాస్ట్గా జాగ్రత్తగా నచ్చితేనే కొనుక్కోమని చెప్పండి, బలవంతాన్ని కొనిపించొద్దు. నచ్చితేనే కొనిపించమనండి, లేకపోతే వద్దు. Okay ladies.